Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో చేపల పులుసు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా అండ్ తొందరగా అయిపోతుంది ఈ విధంగా చేసుకుంటే మాత్రం. నేనైతే స్టవ్ వెలిగించి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నాను. అందులో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు వేసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర, తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసేసుకున్నాను. మొత్తం బాగా మిక్స్ చేసుకొని కలుపుకున్నాను. తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ చిన్నవి రెండు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకున్నాను. అవి బాగా కలుపుకోవాలి, మంచిగా వేగాలి ఫ్రెండ్స్ ఆనియన్స్ మాత్రము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అట్లా ఆ విధంగా. మంచిగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను ఫ్రెండ్స్, ఒక స్పూన్ అంతా. విధంగా కలుపుకుంటూ ఆ తర్వాత మొత్తం అంతా నీట్గా కలుపుకున్నాను. పేస్ట్ అంతా నీట్గా కలిపేసేసుకున్నాను. మంచిగా వేగినంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత క్యాప్ పెట్టేసేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఓపెన్ చేసి ఒక రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. తర్వాత కారం ఒక టూ స్పూన్స్ వేసేసుకున్నాను కారం. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్ అదంతా. పసుపు మిస్ అయింది ఫ్రెండ్స్, వేసేసుకోండి. ఆనియన్స్లోనే మిస్ అయింది పసుపు మాత్రం. ఆ తర్వాత చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని నానబెట్టేసుకో, ఒక టెన్ మినిట్స్ ముందే నానబెట్టేసుకోవాలి. ఆ పులుసు మొత్తం మనలో పిసికి పోసుకోవాలన్నమాట నీట్గా. పులుసుగా ఎక్కువ కావాలి కాబట్టి కొంచెం ఎక్కువనే వేసేసుకున్నాను ఫ్రెండ్స్ నేనైతే. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని కలుపుకోవాలి రసం అంతా. మెంతులు వేసేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ వేస్తే చేదైతే కొంచెం వేసుకున్నాను. మెంతి పౌడర్ వేసేసుకోవాలి, జీలకర్ర మెంతి పొడి నా దగ్గర లేకుండా కాబట్టి మెంతులు వేసేసుకున్నాను. తర్వాత ధనియా పౌడర్ వేసేసి ఒకసారి మొత్తం కలుపుకున్నాను. తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం చారు మసిలిన తర్వాత పీసెస్ మంచిగా ఫిష్ మంచిగా నీట్గా సాల్ట్ వేసుకొని కడుక్కున్న తర్వాత పీసెస్ ఇందులో వేసేసుకున్నాను ఫిష్వి.
తర్వాత చూడండి, క్యాప్ పెట్టేసేసుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూశాను, దగ్గర పడ్డాయి. ఆ నూనె అంతా కొంచెం పైకి తెలినట్టు అయింది కదా ఫ్రెండ్స్, ఉడికినట్టే. మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టేసేసుకున్నాను. ఉడికింది చూడండి, ఫిష్ పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర పుదీనా ఉంటే వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్, నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేసేసాను నేను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye bye.